హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మా చేయబోతున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, కరివేపాకు పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయిలో కొంచెం నూనె పోసుకున్నాను. తాలింపులు వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చెనపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. తాలింపులు చిటపట అన్నప్పుడు ఈ మొత్తం వేసేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం సరిపడా. మా పిండిళ్ళకైతే రోజు మార్చి రోజు ఉప్మా చేయాలి ఫ్రెండ్స్. గోధుమ ఉప్మా మాకు ఇష్టం లేకపోయినా వాటి కోసం కూడా మేము ఇష్టంగా మేము కూడా తింటున్నాం ఫ్రెండ్స్. పల్లీలు ఇలా వేయించేసి పొట్టు తీసేసి ఒక దాంట్లో పెట్టుకున్నాము. ఉప్మా ఉడికే ముందు కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్, నూనెలో వేసే పని ఉండదు. పచ్చళ్ళు చేసినప్పుడు కూడా ఉత్తి మిర్చి వేపేసుకుంటే సరిపోతుంది, టైం కలిసి వచ్చింది ఫ్రెండ్స్. వేగుతుంటే కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఈ లోటాలో రెండు గ్లాసులు పడతాయి, ఇంకో గ్లాసు పోస్తాను ఫ్రెండ్స్. అట్టు తక్కువే కానీ తినేది ఫ్రెండ్స్. ఇడ్లీను గోధుమ ఉప్మా బాగా తింటాయి ఇష్టంగా. ఆ రోజు అన్నం మానేసి వీటి మీదే పడుతుంది అనమాట మైండ్ మొత్తం. ఎలాగో మేము కూడా తింటాం కాబట్టి అందరికి కలిపేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ ఇదే. మళ్ళీ చోటును హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తీసుకురమ్మన్నారు. మళ్ళీ ఒక ఇంజక్షన్ రాశారు, అది మళ్ళీ రెండు ఇంజక్షన్లు చేయించాక ఏమన్నా చూడాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఎప్పుడు రమ్మంటారో ఈరోజు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పినప్పుడు అంతా తీసుకెళ్తున్నాను. ఇది మరిగిన మరిగిన దాకా మూత పెట్టి ఉడికిస్తాను. నీళ్లు మరిగిన తర్వాత రవ్వ వేసేస్తాను ఫ్రెండ్స్. అసలు కూర్చుంటానికే ఇబ్బంది పడిపోయేది, అలాంటిదే దేవుడి దయ వల్ల మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల కొంచెం బోర్లగా కూర్చోగలుగుతుంది. ఒక కాలు అయితే లాగుతుంది ఫ్రెండ్స్, కొంచెం పట్టుకున్నామంటే ముందుకు లాక్కుంటుంది. రెండో కాలు కొంచెం గట్టిగా దెబ్బ తగిలినట్టుంది సట్టకి, అది కూడా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇరవై రెండో తారీఖు రమ్మన్నారు, వెళ్ళాము. మళ్ళీ ముప్పై తారీఖు రమ్మన్నారు, వెళ్తున్నాను. మళ్ళీ ఇంకో డేట్ ఎప్పుడు చెప్తారో తెలీదు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా నేను ఒకసారి ఎక్స్రే తీయమంటే కూడా వీడియో తీసాను, పెడతాను ఫ్రెండ్స్, చూపిస్తాను. ఏం చేస్తాం, పిల్లలు అప్పుడు తిరగాల్సిందే. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారనుకుంటే ఇప్పుడు కుందేళ్ళ కోసం తిరగాల్సి వస్తుంది. మూత పెట్టి నీళ్ళు మరిగిన దాకా ఉంచుతాను ఫ్రెండ్స్. నీళ్ళు మసిలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రవ్వ పోసేసుకుందాం. ఇది పావు కిలో రవ్వ, అందరికీ సరిపోతుంది ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి కూడా.
చూసారా, ఇది ఒకసారి పోసేయచ్చు ఫ్రెండ్స్, గోధుమ రవ్వ కాబట్టి. బొంబాయి రవ్వ అనుకో నిదానంగా పోసి కలుపుతూ పోయాలి, దీనికి అవసరం లేదు. సిమ్లో పెట్టేస్తే ఒక రెండు నిమిషాలు ఉడికిపోతుంది. మూత పెట్టేసాను ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఉప్మా ఉడుకుతున్న వాసన వచ్చిందేమో, బన్నుగాడు రెడీగా వచ్చేసి కూర్చొని చూస్తున్నాడు ఎప్పుడు పెడతాం అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఎలా హాల్లో కూర్చొని వంటగదికి వెళ్ళి ఎలా చూస్తుందో. దీనికి ఉప్మా అంటే ఇష్టం. ఇక తెచ్చిందాక అలా కూర్చొని ఉంటుంది, లేదంటే కాళ్ళమ్మడి తిరిగిద్ది ఫ్రెండ్స్. ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూసారా. ఇంకొంచెం నీరు ఉంది, స్టవ్ ఆపేసుకుంటే ఇది గట్టి పడిపోతుంది. ముందే పొట్టు తీసి ఏపి పొట్టు తీసి పెట్టుకున్నాయి, ఇప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందే వేసామంటే మెత్తబడిపోతాయి. ఇలా వేపి ఉంచుకున్నామంటే అప్పుడప్పుడు టీ తాగే ముందు కానీ ఏదన్నా ఏ స్నాక్ ఇంట్లో లేనప్పుడు గుప్పుడు నోట్లో వేసుకొని నవ్వులుకుంటూ కూర్చోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, గోధుమ రవ్వతో ఉప్మా, హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్. మా చోటు గారు కూడా ఎదురు చూస్తున్నారు టిఫిన్ కోసం. టిఫిన్ తినేసి హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంజక్షన్లు చేయించుకోవాలి. ఆడికి ఎంత భయం వేస్తుంది హాస్పిటల్కి వెళ్ళాలంటే, దడదడలాడుతున్నాడు తీసుకెళ్ళేటప్పుడు. మమ్మీ ఏమో ఇక్కడ కూర్చుంది, వీళ్ళ కోసం ఏమో టీవీ పెట్టాలి నేను. వీళ్ళ కోసం వాళ్ళ ఫ్యామిలీని చూపించాలి టీవీలో, అవి ఎలా తింటాయి, ఏం చేస్తాయి, ఆడుకుంటున్నాయి అని చూసుకుంటా కూర్చుంటారు నేను టిఫిన్ పెట్టిన దాకా. నా టైం పన్నెండు, అప్పుడు సీరియల్ చూస్తానుగా, అప్పుడు దాకా వీటికి ఇయ్యే. మా షారుఖ్ గాడేమో తిరుగుతున్నాడు, వీడికి వెయ్యాలి మేత. గార్డెన్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజైతే మూడు పూలు పూసినాయి. అంతకుముందు వీడియో పెట్టాను ఒకసారి, రెండే పూసినాయి ఆ రోజు. ఈరోజైతే మూడు పూసినాయి ఫ్రెండ్స్, చాలా సంతోషంగా ఉంది. చిన్న చెట్టుకి ఇలా పూస్తున్నాయి అంటే నాకు సంతోషం. మొన్నటిదాకా పూయలేదని చెప్పాను కదా. ఇదే ఫ్రెండ్స్, ఈ పువ్వులు చూపించడం కోసం ఇటు వచ్చాను. ఇది తులసమ్మ. అవి అవన్నీ తింటాయంట ఫ్రెండ్స్. అమెరికా వాళ్ళు అవన్నీ చూపిస్తున్నారు, కుందేళ్ళకి పెడతారేమో వాళ్ళ డిషెస్ అంట అవి, అవి తీసుకెళ్ళి వాటికి పెడుతున్నారు. ఉప్మా గిన్నెలో వేసాను ఫ్రెండ్స్, శుభ్రంగా ఆర్పాలి, ఆర్పి పెట్టాలి. లేదంటే కంగారుగా మూత పెట్టేసినాయి అనుకోండి ఫ్రెండ్స్, కాలిపోద్ది. కాలుకొచ్చి ఇలా పొడుస్తున్నాయి, తొందరగా పెట్టమని. ముగ్గురికి మూడు పెట్టాను ఫ్రెండ్స్. అది ఆ పిల్ల కూడా ఉన్నట్టయితే నాలుగు ప్లేట్లు అయ్యాయి. ఇది బ్యా ఇది పక్కన పెట్టాను, ఇది అయిపోయినాక తింటే అప్పుడు ఇంకోసారి పెడతాను. రమ్మా.
మా జున్ను అయితే ఎదురు చూస్తున్నాడు ఫ్రెండ్స్. మా జున్ను కూడా పెట్టేస్తున్నాను. మళ్ళీ హాస్పిటల్ నుంచి వచ్చిన దాకా ఇదే, వచ్చి వంట చేసిన దాకా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం కదా, చోటుగాడికి స్నానం చేయించాలి. మరి చల్లగా ఉన్న నీళ్ళు కొంచెం గోరెచ్చగా పెట్టి స్నానం చేయించి తీసుకుని వెళ్తాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బ్లెస్ చేయండి త్వరగా లెగిసి నడవాలని.